హలో అండి. జనరల్‌గా ఇంట్లో నేను ఏమేమి చేస్తూ ఉంటానో రెగ్యులర్‌గా వాటిని చూపిస్తూ ఉంటానండి. వీడియో కోసం స్పెషల్‌గా ఏమీ చెయ్యను. ఇంట్లో చేసినవే చూపిస్తూ ఉంటాను. ఈరోజు ఏం జరిగిందంటే, ఇన్ని రోజులు దగ్గర దగ్గర 5 ఇయర్స్ నా యూట్యూబ్ జర్నీలో ఫస్ట్ టైం అనమాట ఇలా జరిగింది. ఏంటంటే, ఇక్కడ నేను క్యారెట్, నువ్వులు కలిపి చేసిన దోస అయితే వేస్తూ ఉన్నాను. మార్నింగ్ టిఫిన్ కోసం అనమాట. ఇంకా నైట్ కొద్దిగా చికెన్ ఎక్కువగా చేశాను. అది మిగిలింది. చికెను దాన్ని బాగా మళ్ళీ ఫ్రై చేసి, సో, చికెన్ ఫ్రై, క్యారెట్, నువ్వులు వేసిన దోస చేసుకున్నాము. కొద్దిగా క్యారెట్ ఫ్రై కూడా చేశాను. నాని స్కూల్ లంచ్ కోసం అని చెప్పి క్యారెట్ ఫ్రై చేసి అందులో రైస్ కలిపి పెట్టాను. వీడియో తీయాలని చెప్పి వీడియో ఆన్ చేశాను అనుకో, నేను మొత్తం షూట్ చేశాను అనమాట. అంతా షూట్ చేసి మొత్తం తినడానికి తీసుకెళ్ళి కూర్చున్నప్పుడు చూస్తే వీడియో ఆన్‌లో లేదు. కెమెరా ఏంటంటే తిరుగుతూనే ఉందన్నమాట. అంటే నేను ఆన్ చేశాను అనుకోని షూట్ చేస్తూ ఉన్నాను. చివరికి చూస్తే అక్కడ అది ఆన్‌లో లేదనమాట. చాలా బాధ అయిపోయిందండి. అరే! ఇంత నిజంగా ఈరోజు మాట్లాడుతూ చెప్తూ ఉన్నాననమాట. ఇది చేశాను, అది చేశాను అని మాట్లాడుతూ ఉన్నా. ఎప్పుడూ లేదు ఈరోజు చేశాను. బట్ అది ఫ్లాప్ అయిందనమాట. మళ్ళీ ఇక్కడ మా వారొస్తే మా వారి కోసం దోస చేసినప్పుడు మళ్ళీ ఇది వీడియో మధ్యాహ్నము నేను షూట్ చేసి పోస్ట్ చేశాననమాట. అలా జరిగిందండి ఈరోజు. మా వారు లేట్‌గా టిఫిన్ తిన్నారులేండి, అందుకోసం మళ్ళీ చేశాను. ఇంకా ఫైనల్‌గా మాకు ఈరోజైతే టిఫిన్‌కి చికెన్ ఫ్రై, క్యారెట్ దోశ, తర్వాత ఎగ్ అనమాట. ఈ మూడు తినేసాం. నిజంగా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీలో కూడా ఎవరైనా ఒకరు. అండ్ అలాగే క్యారెట్ ఫ్రై దోశ కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నేను ట్రై చేశా. ఎప్పుడు లేదు క్యారెట్ ఫ్రై దోశలో తినడం. ఇలా ఇది నా కోసం చేసుకున్నదనమాట. యాక్చువల్గా మార్నింగ్ తిన్నాను ఒక దోశ. ఇంకా మా వారు వస్తారంటే వెయిట్ చేశాను.